Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే ఏపీఎన్ఆర్టీకి సంబంధించినటువంటి ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం గురించి గతంలో మనం చెప్పినప్పుడు చాలామంది దాన్ని నమోదు చేసుకోవడం జరిగింది. అయితే రీసెంట్గా ఎవరైతే మాల్యాకి వెళ్ళి కానీ లేదంటే దానికి సంబంధించిన సభ్యులు నెంబర్లు ఇచ్చిన కదా, వాళ్ళని కన్ కన్సల్ట్ అయ్యి వాళ్ళకి మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఇచ్చి రిజిస్టర్ చేసుకున్నారు కదా, సో అలాంటి వారందరికీ సంబంధించినటువంటి బాండ్స్ అయితే కనుక రెడీ అయిపోయాయి. కాబట్టి ఎవరైతే మీరు ఎవరి ద్వారా అయితే అప్లై చేసుకున్నారో ఆ ఇన్సూరెన్స్కి ఆ పర్సన్కి అదే నెంబర్కి మీరు కాల్ చేసి మీ బాండ్ని మీరు పొందగలరు. ఎందుకంటే మ్యాక్సిమం అందరివి రెడీ అయిపోయాయి బాండ్లు. కాబట్టి రీసెంట్గా ఎవరైతే మనం ఆఫర్ ఉన్నప్పుడు చెప్పాం కదా, అప్పుడు ఎవరైతే వెళ్ళి ఇన్సూరెన్స్ వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళకి మీరు డాక్యుమెంట్స్ ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి బాండ్లు అయితే కలెక్ట్ చేసుకోండి. అందరికి మ్యాక్సిమం రెడీ అయిపోయాయి. అయితే ఎవరైతే ప్రస్తుతానికి మళ్ళీ కొత్తగా ఈ ఇన్సూరెన్స్ అయితే చేయించుకోవాలనుకుంటున్నారో ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం అని చెప్పేసి, సో దానికోసం మాత్రం ప్రస్తుతానికి అది ఆన్లైన్లో కానీ అలాగే మాన్యువల్ కానీ అవైలబిలిటీలో లేదు. ఎందుకంటే మనం గతంలోనే చెప్పుకోవడం జరిగింది, రేట్లు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అప్పుడు తొందరగా చేయించుకోండి అని చెప్పాం. సో అప్పుడు ఆఫర్ కూడా పెట్టడం జరిగింది, ఆఫర్ ప్రకారం చేయించుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి తాత్కాలికంగా ఆపినారు. సో మళ్ళీ స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు అనే డేట్ అయితే ఇంకా తెలియలేదు. సో కొత్త ఇన్సూరెన్స్ కంపెనీతోటి మళ్ళీ కొద్దిగా చర్చలు అయితే జరుగుతున్నాయి. అవన్నీ ఓకే అయిన తర్వాత మళ్ళీ పునఃప్రారంభిస్తారు. సో అప్పుడు ధరలు అలాగే దాని యొక్క మిగతా బెనిఫిట్స్ ఏమిటి అవన్నీ కూడా రాబోయేటటువంటి రోజుల్లో నేను తెలియజేస్తాను. ఆ అప్డేట్ మీకు తెలియాలి అంటే మీరందరూ తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను వీడియో పెట్టిన వెంటనే అలాంటి నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందరికీ అందుతూ ఉంటాయి. కాబట్టి రీసెంట్గా ఎవరైతే ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకాన్ని నమోదు చేసుకున్నారో వారందరూ కూడా మీకు సంబంధించిన బాండ్లు అయితే కనుక రెడీ అయిపోయి మీరు ఎవరికైతే డాక్యుమెంట్స్ ఇచ్చారో వాళ్ళకి కాల్ చేసి మీ బాండ్స్ మీరు కలెక్ట్ చేసుకోగలరు. కువైట్లో నిన్నటి నుంచి ఫ్యామిలీ వీసాలు జారీ అయినటువంటిది ప్రారంభించారు కదా. అయితే దీనిపైన మరొక డౌట్ అయితే కనుక మన వాళ్ళలో చాలామందికి ఉంది. ఆ డౌట్ ఏమిటంటే ఆడవారు కూడా ఈ ఫ్యామిలీ వీసాలు అనగా డిపెండెంట్ వీసాలు కానీ ఫ్యామిలీ వీసాలు కానీ ఇవ్వడానికి కుదురుతుందా అని చెప్పేసి. సో కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఆడవాళ్ళు కూడా ఫ్యామిలీ వీసాలు ఇవ్వడానికి అయితే కుదురుతుంది. ఆ ప్రత్యేకమైన పరిస్థితులు ఏమిటి అనేసి అంటే ఆవిడికి సంబంధించినటువంటి భర్త చనిపోయినప్పుడు, లేదు విడాకులు తీసుకున్నప్పుడు, మూడోది వచ్చి భార్య పిల్లల్ని వదిలేసి ఆ భర్త దేశం వదిలి అతని సొంత దేశానికి వెళ్ళిపోయినప్పుడు. సో అలాంటి పరిస్థితుల్లో ఆ మహిళకి గనక ఎనిమిది వందల దినాల జీతం ఉంటే ఆవిడ ఆ పిల్లలకి డిపెండెంట్ వీసా కానీ లేదంటే family visa కానీ ఇవ్వడానికి కుదురుతుంది. అంటే family visa పైన పిలిపించుకోవడానికి కానీ లేదంటే ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఉంటే వాళ్ళకి అకామ కొట్టడానికి కానీ కుదురుతుంది అనమాట. సో ఈ పరిస్థితుల్లో మాత్రమే ఆవిడకి కుదురుతుంది. అలా కాకుండా భర్త భార్య భర్త ఇద్దరు కువైట్లోనే ఉన్నారు, కలిసే ఉన్నారు, అతనికైతే కనుక ఎనిమిది వందల దినాల జీతం లేదు, ఈవిడికి ఎనిమిది వందల దినాల జీతం ఉంది. సో అప్పుడు నేను అకామ కొట్టచ్చా పిల్లలకంటే అలా కుదరదు. ఫస్ట్ ప్రయారిటీ వచ్చి భర్తకు మాత్రమే అవకాశం ఉంటుంది అకామ కొట్టడానికి. సో భార్యకి ఎప్పుడు వస్తుందంటే ఇలాంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో మాత్రమే. ఈ విషయాన్ని కొద్దిగా గ్రహించగలరు. అలాగే ఇంకొక విషయం అంటే ఫ్యామిలీ వీసాలు జారీ అయినటువంటిది నిన్నటి నుంచి ప్రారంభించారు కదా. ప్రారంభించిన మొదటి రోజునే సుమారుగా పద్దెనిమిది వందల అప్లికేషన్స్ అయితే వచ్చాయంట అన్ని గవర్నరేట్ల వారీగా. అన్ని గవర్నరేట్లోనే కలిపి సుమారుగా పద్దెనిమిది వందల అప్లికేషన్స్ అయితే వచ్చాయంట ఫ్యామిలీ వీసాకి సంబంధించి. అందులో ఒక పదకొండు వందల అరవై ఐదు అప్లికేషన్స్ అయితే కనుక రిజెక్ట్ అయిపోయాయంట. ఎందుకంటే సరైనటువంటి డాక్యుమెంట్స్ లేకపోవడం, అంటే వీళ్ళు విధించినటువంటి షరతులు ఏవైతే ఉన్నాయో వాటికి లోబడి లేవంటవి. సో దాంతో పదకొండు వందల అరవై ఐదు అప్లికేషన్స్ అయితే కనుక రిజెక్ట్ చేశారు. మళ్ళీ అవి కరెక్ట్ చేసుకొని రమ్మని చెప్పారంట. సో ఇలా ఏంటంటే ఫ్యామిలీ వీసా అనగానే ఎగబడిపోయి వెళ్ళిపోయారు. దానికి సంబంధించిన నియమ నిబంధనలు ఏమిటంటే పూర్తిగా తెలుసుకోకుండా వెళ్ళారు. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకోండి. మనం ప్రతిరోజు దీనికి సంబంధించిన ఒక డౌట్ గురించి అయితే కనుక చెప్తున్నాం, ఏదో ఒక క్లారిటీ అయితే కనుక ఇస్తున్నాం కదా. సో అవన్నీ కూడా కొద్దిగా తెలుసుకోండి. ఫ్యామిలీ వీసా అనగానే ఈ కండిషన్స్ ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి, ఈ డాక్యుమెంట్స్ కావాల్సి వస్తుంది, అవన్నీ మన దగ్గర ఉన్నాయా లేదా అని చూసుకున్నప్పుడు వెళ్ళారనుకోండి, ఇబ్బంది లేకుండా మీకు వీసా అయితే కనుక పుడుతుంది. అలా కాకుండా ఏదో గతంలో లాగా వెళ్ళిపోయి ఉంటే మాత్రం వీసాలు అయితే కనుక పుట్టవు. సో చూడండి, పద్దెనిమిది వందల అప్లికేషన్స్ వస్తే పదకొండు వందల అరవై ఐదు అప్లికేషన్స్ రిజెక్ట్ చేశారు, సరైనటువంటి డాక్యుమెంట్స్ వాళ్ళు చెప్పినటువంటి నిబంధనలకు లోబడి లేవని. అంటే మరి చూడండి ఏ విధంగా రిజెక్ట్ చేస్తున్నారు అంటే ఎంతమంది తెలియకుండా వెళ్తున్నారు మరి. కాబట్టి పర్ఫెక్ట్గా డాక్యుమెంట్స్ ఏదైనా చూసుకోండి. సో ఇది ఫ్యామిలీ వీసాలకు సంబంధించి. ఇంకా మిగతా డీటెయిల్స్ అన్ని మీకు తెలుసు కదా. ఫ్యామిలీ వీసా కావాలంటే తప్పనిసరిగా ఎనిమిది వందల దినాల జీతము, అలాగే యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే అతను చేస్తున్న జాబ్కి ఆ సర్టిఫికేట్కి రిలేటెడ్ అయ్యి ఉండాలన్నమాట. సో వాటికి కనుక వాళ్ళు అర్హులైతే ఫ్యామిలీ వీసాకి అప్లై చేసుకోవడానికి కుదురుతుంది. కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో మాత్రం ఐదు సంవత్సరాల కన్నా తక్కువ వయసులో ఉండే పిల్లలు ఉండి వాళ్ళు కువైట్లో పుట్టినా లేదంటే ఇండియాలో పుట్టినా సరే భార్యాభర్తలు ఇద్దరు కువైట్లో ఉండి వ్యాలిడ్ అకామా ఉంటే ఆ పిల్లలకి ఫ్యామిలీ వీసా ఇవ్వడానికి అయితే కుదురుతుంది. అది కూడా జీతంతో సంబంధం లేకుండా. అలాగే కొంతమందికి యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్తో సంబంధం లేకపోయినా కూడా ఒక పద్నాలుగు రకాల కేటగిరీలో ఉన్నటువంటి వృత్తుల వాళ్ళకి ఫ్యామిలీ వీసా ఇవ్వడానికి అయితే కుదురుతుంది. సో అది ఎవరు ఏమిటి అనే దాని గురించి మొన్నటి వీడియోలో మనం చెప్పడం జరిగింది. ఎవరైనా కావాలనుకుంటే ఆ వీడియోని మీరు చూడొచ్చు. కువైట్లో ఆహార రంగంలో పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారందరికీ తప్పనిసరిగా హెల్త్ కార్డులు అయితే కనుక కావాల్సి ఉంటుంది. అంటే హెల్త్ చెకప్ అనేది నిర్వహించి వాళ్ళకి ఒక కార్డు అయితే కనుక ఇస్తారు. అది ఉంటేనే వాళ్ళు ఆ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి కుదురుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి రెస్టారెంట్లు కావచ్చు, అలాగే ఆహార పదార్థాలు తయారు చేసేటువంటి సంస్థలు ఏవైతే ఉంటాయో ఇలాంటి వాటిల్లో పనిచేసే వాళ్ళకి తప్పనిసరిగా హెల్త్ కార్డు అయితే కనుక ఉండాలి. ఎందుకంటే కొన్ని రకాల అంటువ్యాధుల నుంచి బయటపడడం కోసం, వాటి నుంచి మనకు విముక్తి కోసం అని చెప్పేసి ఈ టెస్టులు అనేది నిర్వహిస్తారు. అది కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి కువైట్లో. అయితే ఈ టెస్టులు నిర్వహించడానికి మనకి ఇంతవరకు అయితే కనుక షరక్లో మాత్రమే ఒక సెంటర్ అయితే కనుక ఉండేది. ఈ హెల్త్ కార్డు కావాలనుకున్న వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి టెస్టులు చేయించుకున్న తర్వాత అందులో పాస్ అయితే వాళ్ళకి ఆ కార్డులు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మరొక కొత్త సెంటర్ని కూడా ఫర్వానియా ప్రాంతంలో అయితే కనుక ఓపెన్ చేయబోతుంది. అది కూడా ఒక రోజుకు రెండు వేల మందికి అయితే కనుక వాళ్ళు టెస్టులు నిర్వహించే సామర్థ్యంతో దాన్ని ఓపెన్ చేస్తున్నారు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి చెకప్ అయితే కనుక చేయడం జరుగుతుంది. సో చాలామందికి ఒక డౌట్ రావచ్చు, మళ్ళీ ఇక్కడ హెల్త్ చెకప్ అనేసి అంటున్నారు అంటే అందరికైనా అని చెప్పేసి. కాదండి, ఈ ఆహార అంటే ఈ ఫుడ్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఆహారం తయారు చేసేటువంటివి మతాములు ఇలాంటివి ఉంటాయి కదా, అలాగే రెస్టారెంట్లు కావచ్చు, బేకరీలు కావచ్చు, ఇలాంటి చోట్ల పనిచేసే వాళ్ళకి మామూలుగా అకామా ఎంత ఇంపార్టెంట్, అలాగే వాళ్ళకి హెల్త్ కార్డు కూడా అదే అంతే ఇంపార్టెంట్. అది ఉంటేనే అక్కడ పనిచేయడానికి కుదురుతుంది, అది లేకపోతే మళ్ళీ వాళ్ళకి ఫైన్ అటువంటి వేయడం జరుగుతుంది. సో అలాంటి కార్డు తీసుకోవడానికి వీళ్ళకి అక్కడ ప్రత్యేకంగా టెస్టులు అయితే కనుక నిర్వహిస్తారు. ఆ టెస్టుల్లో పాస్ అయితేనే వాళ్ళకి కార్డు అనేది జారీ చేయడం జరుగుతుంది. సో అయితే ఇక్కడికి వెళ్ళడానికి టెస్ట్కి తప్పనిసరిగా ముందస్తు అపాయింట్మెంట్ అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుంది. అది సాహిల్ అప్లికేషన్ ద్వారా కానీ లేదంటే మెటా పోర్టల్ వెబ్సైట్ ఏదైతే ఉందో దాని ద్వారా కానీ ముందస్తుగా అపాయింట్మెంట్ తీసుకొని అక్కడికి వెళ్ళొచ్చంట. సో ఒక రోజుకి ఈ కొత్త ఫర్వానియా ఫర్వానియాలో ఓపెన్ చేసినట్టు కొత్త సెంటర్ అవుతుందో అక్కడ రోజుకి రెండు వేల మంది వరకు చూడడానికి అయితే కనుక అక్కడ ఏర్పాట్లు చేసినట్టు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఇప్పుడు ఇలాంటి హెల్త్ కార్డుల కోసం టెస్టులకు వెళ్ళడానికి రెడీగా ఉంటారో అలాంటి వాళ్ళు ముందస్తుగా అపాయింట్మెంట్ తీసుకొని వెళ్తే మీ ప్రాసెస్ అయితే కనుక చాలా తొందరగా అవుతుంది. గతంలో అయితే కొద్దిగా లేట్ అయ్యేది, ఎందుకంటే ఒకే సెంటర్ కాబట్టి. ఇప్పుడు రెండు సెంటర్లు కాబట్టి మీ వర్క్ కూడా కొద్దిగా తొందరగా కంప్లీట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. కువైట్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి Sheikh Mohammed Sabah Al Salem Al Sabah గారు ఇవాళ క్యాబినెట్లో ఆయన ప్రమాణ స్వీకారం చేశారు డిప్యూటీ అమీర్గా, అంటే క్రౌన్ ప్రిన్స్గా ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అంటే కువైట్కి సంబంధించిన ప్రస్తుత అమీర్ ఎవరైతే ఉన్నారో Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు, ఆయన ఒకవేళ ఏదన్నా విదేశీ పర్యటనలకు వెళ్ళినప్పుడు కువైట్లో అమీర్గా ఈయన వ్యవహరించడం జరుగుతుంది. ప్రస్తుత ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన అమీర్గా వ్యవహరిస్తారనమాట. సో దానికి గాను ఆయన ఇవాళ క్యాబినెట్లో ప్రమాణ స్వీకారం చేశారు. కువైట్లోని సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఒక వీడియో అయితే కనుక వైరల్ అవుతుంది. అదేమిటంటే ఒక ఫుడ్ డెలివరీ బాయ్ ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించి వెళ్తున్నాడు అనమాట. ఏం చేస్తున్నాడంటే జాబర్ అల్ అలీ నుంచి ఈ ఈక్విలా అనేటువంటి ప్రాంతానికి మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జ్ అయితే ఉందో ఈ బ్రిడ్జ్ దగ్గర వెహికల్స్ వెళ్తున్నప్పుడు సిగ్నల్ పడింది, రెడ్ సిగ్నల్ పడింది. అయితే ఈ ఫుడ్ డెలివరీ బాయ్ ఏం చేస్తాడంటే టూ వీలర్ పైన ఇంకా సిగ్నల్ దగ్గర ఆగాలి కదా, అలా కాకుండా సైడ్ ఫుట్పాత్ పై నుంచి వెళ్ళిపోతున్నాడు అనమాట. సో దాన్ని ఒక వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి ఆ వీడియో తనకు వైరల్ అవుతుంది. అయితే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం ఆ వ్యక్తి ఎవరో ఏంటి అనే దాని గురించి చర్యలు అయితే గుర్తించి అతనిపైన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ముప్పై తొమ్మిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల నాలుగు వందల యాభై పైసలు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల రెండు వందల అరవై పైసలు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.